పురుషుణ్ణి స్త్రీగా మార్చొచ్చా అనే ప్రశ్న వింటుంటే నవ్వు వస్తుంది. ఎందుకంటే అప్పటిదాకా పురుషుడిగా పుట్టినటువంటి వ్యక్తి స్త్రీగా మారాలని ఎందుకు కోరుకుంటాడు? అలా చేయడం సాధ్యమేనా? అలాంటిది లీగల్గా దానికి పర్మిషన్ ఉందా? మరి అలా చేసిన ఉదంతాలు ఎన్ని ఉన్నాయి? ఎవరు చేస్తారు? ఎప్పుడు చేస్తారు? ఇవన్నీ సాధారణంగా ఎవరికైనా వచ్చేటువంటి డౌట్సే. అయితే కొంతమంది పురుషులు 25 ఏళ్లకు, 30 ఏళ్లకు, 40 ఏళ్లకు అమెరికాలో జనరల్ జరుగుతున్నటువంటి సందర్భంలో మేము ఇంతకాలం పురుషులుగా ఎంజాయ్ చేశాం, అన్నీ చూసాం, మరి ఇప్పుడు స్త్రీగా మారాలి, మరి స్త్రీలు ఎలా అనుభవిస్తున్నారు, ఎలాంటి గొప్ప అనుభూతులు చవి చూస్తున్నారు, మేము అది ఫీల్ అవ్వాలి అంటే ఒకసారి షాక్ తింటామండి. ఏంటి ఈయనకి పిచ్చి పట్టిందా, మానసిక రుగ్మతకి ఇది ఒక లక్షణమా, లేక తలకేమో దెబ్బ తగిలిందా, ఎవరన్నా ఇతన్ని విషప్రయోగం చేశారా, లేక తాగి ఉన్నాడా, డ్రగ్ అడిక్టా, ఇలాంటివన్నీ డౌట్స్ వస్తుంటాయి. అలా కాదు, నేనైతే తప్పకుండా పురుషుడుగా ఉండడానికి ఇష్టపడలేదు, నా మొగతనాన్ని నుంచి నన్ను విడుదల చేయండి, నన్ను స్త్రీగా మార్చండి, లేని పక్షంలో నేను బతకడం కూడా కష్టం అనిపిస్తుంది, నేను నా కుటుంబ సభ్యులు కూడా తీసుకొచ్చాను, వాళ్ళందరూ ఒప్పుకుంటున్నారు అని చెప్పినప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే కోర్టుకు సబ్మిట్ చేయాలి. ఎందుకంటే ఈ వ్యక్తి ఈ విధంగా మాట్లాడి ఆ ప్రొసీజర్ జరిగే సందర్భంలో సడన్గా మనసు మార్చుకొని నాకు ఇది వద్దు అన్నాడంటే డాక్టర్లకు కానీ, సర్జన్స్కి కానీ, కౌన్సిలర్స్కి కానీ, సైకాట్రిస్టులకు కానీ, బిహేవియరల్ సైన్స్ ఎక్స్పర్ట్స్ కానీ ఎటువంటి రక్షణ ఉండదు. కాబట్టి కోర్టులో ఏమడుగుతారు, మీరు ఎందుకు మారదలుచుకున్నారు, మీకు మగవాడిగా ఏం కష్టం వచ్చింది, స్త్రీలుగా ఉండడం వల్ల మీకు ఏమి కొత్త లాభాలు జరుగుతాయి, మరి ఈ మార్చే ప్రక్రియ 2 సంవత్సరాలు పడుతుంది, కనీసం 4 స్టెప్పులు ఉంటాయి, ప్రతి స్టెప్ మధ్యలో 6 నెలలు ఉంటుంది. కంప్లీట్ అయిన తర్వాత కానీ మధ్యలో ఎప్పుడైనా సరే నువ్వు స్త్రీ నుంచి మళ్ళీ పురుషుడు వెళ్ళిపోవాలని కోరుకుంటే, నేను ఇలా కాదు అనుకుంది, నాకు నచ్చలేదు, నేను మగవాడుగానే ఉండదలుచుకున్నా అంటే వెనక్కి పోలేని పరిస్థితి. అలాంటి ఇర్రివర్సిబుల్ స్టెప్స్ ఉంటాయి. కాబట్టి దీన్ని ఒప్పుకుంటున్నారా అని కోర్టు వారు ప్రశ్నిస్తారు. వాళ్ళ ఇంటిల్లిపాది సంతకాలు పెట్టాలి. ఆ క్రమంలో డాక్టర్స్ పైన ఎటువంటి నింద లేకుండా లీగల్ డాక్యుమెంట్ ఉంటుంది, హాస్పిటల్ పైన కూడా ఎటువంటి కేసులు లేకుండా, ఎందుకంటే ఇది అరుదైన సంఘటనలు. ఇలాంటి పిచ్చోడికి మీరు ఎందుకు సర్జరీ చేశారు, మా మీద మమ్మల్ని బ్లేమ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. నేను అమెరికాలో ఉన్నప్పుడు 5 కేసెస్లో నేను ఒక భాగస్వామిగా ఉన్నాను. ఆ క్రమంలో ఆ లీగల్ ప్రొసీజర్ చూస్తే ఇంత ఇంత పెద్ద బుక్కులు అవుతాయి.
ఎందుకంటే ఎక్కడ ప్రాబ్లం వచ్చినా సరే అంతా డాక్టర్స్ మీదే బ్లేమ్ ఉంటుంది. అతను మాట్లాడాడు, అతను సరిగా ఆలోచన లేనటువంటి వ్యక్తి, అతను మీరు ఎట్లా చేస్తారని క్వశ్చన్ వేశారు తప్పితే అతను ఎందుకు వచ్చాడు అట్లా, అతను నిజంగా అది అడిగింది అదేనా అని వెనక్కి తిరిగి చూడాలంటే కష్టం అవుతుంది. ఎన్నో వీడియో కన్సెంట్ తీసుకున్నప్పటికీ కూడా చివరికి పేషెంట్ ఏం చెప్తారో అదే ప్రజలు కానీ మీడియా కానీ నమ్ముతుంది. కాబట్టి ఈ ప్రొసీజర్ రావడానికి కనీసం 6 నెలలు పడుతుంది. ఒకవేళ పర్మిషన్ ఇచ్చారనుకుందాం, అసలు ఎందుకు ఈయన అడిగాడు అది కూడా చూద్దాం. పురుషులకు స్త్రీ పట్ల ఆకర్షణ ఉంటుంది, ఎందుకంటే మగ హార్మోన్స్ యొక్క ప్రభావం వల్ల స్త్రీల పట్ల ఇష్టం ఉంటుంది. కొంతమంది అమ్మాయిల యొక్క డ్రెస్ ముట్టుకొని, వాళ్ళ యొక్క షూస్ ముట్టుకొని, వాళ్ళ పెన్ను, వాళ్ళ ఎరేజరు, వాళ్ళ జడబిళ్ళ, అయితే వాళ్ళు వదిలేసినటువంటి ఏదైనా చెప్పులు, వాటిని ముట్టుకొని కూడా గ్రాటిఫై అవుతుంటారు, సంతోషపడుతుంటారు. దాన్నే ఫెటిచిజం అంటారు. అమ్మాయిని ఏమి ఇబ్బంది పెట్టట్లేదు, ఆమె వస్తువులను మాత్రమే ముట్టుకుంటున్నాడు కాబట్టి ఎవరికి నష్టం జరగలేదు. సైకలాజికల్ సమస్య మైనర్. ఆ తర్వాత మరికొంతమంది కొంత హయ్యర్ స్టేజ్, అదేంటంటే అబ్బాయి అమ్మాయి పని ఇష్టంతో రూమ్లో తలుపేసేసుకొని స్త్రీలాగా బట్టలు వేసుకొని వాళ్ళలాగా చెవి పోగులు పెట్టుకొని డాన్సులు వేసుకుంటూ అద్దంలో చూసుకుంటూ సంతోషపడటం. ఆ 1 or 2 hours తర్వాత బయటకు వచ్చేటప్పుడు మళ్ళీ అబ్బాయిగా డ్రెస్ వేసుకొని రావటం, ఇది వాడికి సంతోషం కలిగించే విషయం. దీన్ని trans వెస్టిజం అంటారు. వెస్ట్ అంటే ఏంది? షర్ట్ కానీ కోట్ కానీ. trans అంటే ఆపోజిట్ సెక్స్ యొక్క స్త్రీలు వేసుకున్నటువంటి ఫ్రాకు పురుషుడు వేసుకోవటం, దానిలో సంతోషం వెతుక్కోవటం, దీన్ని trans వెస్టిజం అంటారు. దీనిలో కూడా ఎవరికి నష్టం లేదండి, ఎందుకంటే అతను రూమ్ తలుపేసేసుకున్నాడు, అతను ఇలా చేస్తున్నాడు ఎవరికి తెలియదు, అతనికి మాత్రమే తెలుసు. బయటకు వచ్చేటప్పటికి అతను పురుషుడుగా ఉంటున్నాడు, పురుషుగా మెలుగుతున్నాడు. కానీ అంతకన్నా తీవ్రమైనది ఏంటి అంటే స్త్రీల పట్ల అత్యంత ప్రేమతో ఆకర్షణతో నేనే స్త్రీగా మారాలనుకోవటం. అక్కడ వచ్చింది చిక్కు. ఎందుకంటే ఈ సర్జరీ చేయాలంటే ఫస్ట్ మెంటల్ స్టేటస్ ఎగ్జామినేషన్ చేస్తారు సైకియాట్రిస్టులు, సైకాలజిస్టులు, ఎండోక్రైనాలజిస్టులు, మాలాంటి సూపర్ స్పెషాలిటీ andrology సర్జన్స్, గైనకాలజిస్టులు, కౌన్సిలర్లు, హాస్పిటల్ అడ్మినిస్ట్రేటర్లు, అడ్వకేట్సు, కోర్టు, మా జడ్జ్ గారి యొక్క రూలింగు, ఇవన్నీ వెరసి ఒక పర్మిషన్ వచ్చింది అనుకుందాం. ఏం చేస్తాం అంటే మొట్టమొదటి స్టెప్గా పురుషునికి స్త్రీ హార్మోన్స్ ఇస్తారు. ఇవి ఎలా తట్టుకుంటా అనేది ప్రయత్నించి చూస్తారు. చాలామంది స్త్రీ హార్మోన్స్ ఇస్తే తట్టుకోలేక అమ్మో నా వల్ల కాదని వెళ్ళిపోయిన వాళ్ళు కొంతమంది ఉంటారు. నూటికో సగం మంది వెళ్ళిపోతారు. మిగతా వాళ్ళు తట్టుకున్న వాళ్ళు స్త్రీ యొక్క లక్షణాలు సంతరించుకుంటారు. ఫేస్ పైన ఉన్న హెయిర్, తర్వాత ఛాతి పైన హెయిర్ పోవడం, మెల్లగా బ్రెస్ట్ డెవలప్మెంట్ కూడా రావడం, దాన్ని గైనకోమాస్టి అంటారు. స్త్రీల లాంటి వాయిస్, గంభీరమైన వాయిస్ పురుషుడికి పోయి హై పిచ్డ్ స్త్రీల వాయిస్ వస్తుంది. బాడీ ఫ్యాట్ డిస్ట్రిబ్యూషన్ మారిపోతుంది. కొంతవరకు స్త్రీలాగా కనబడుతుంటాడు, లేక అటు ఇటు కనబడతాడు. రెండవ స్టెప్, ఉదాహరణకి ఈ స్టెప్ పాస్ అయ్యాడు అనుకుందాం. రెండవ స్టెప్ ఏంటంటే పురుషునికి ఉన్నటువంటి ఆర్గాన్స్ తొలగించాలి. అవేంటి? పురుషునిలో 2 టెస్టిస్ ఉన్నాయి, ఒక పీనల్ ఆర్గాన్ ఉంది, వాటిని తొలగించాలి. వాటిని బయలాటరల్ ఆర్కిడెక్టమీ అంటారు, టోటల్ యాంపుటేషన్ ఆఫ్ పీనిస్ అంటారు. అవి కట్ చేసేస్తే ఇక పురుషుడిగా చలామణి కాలేడు. ఇది చాలా ఇర్రివర్సిబుల్ స్టెప్ అండి. కాబట్టి ఇది చేసే ముందు అన్ని పర్మిషన్ ఉన్నాయి చూసుకుంటాం. తీసేసిన తర్వాత ఏమవుతుంది, మగ హార్మోన్స్ అనేవి అతనిలో విడుదల కావు. ఎందుకంటే టెస్టిస్ ద్వారా మగ హార్మోన్స్ తయారవుతున్నాయి, ఇతనిలో కావు. కాబట్టి మనం బయట నుంచి స్త్రీ హార్మోన్స్ ఇస్తున్నాం, అతనిలో మగ హార్మోన్స్ని మనము విత్డ్రా చేసేసాం, తీసేసాం. ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే అతనికి ఒక ఆర్టిఫిషియల్ వెజైనా క్రియేట్ చేయాలి. ఎందుకంటే ఎవరైనా సరే శారీరక సంబంధం ఏర్పరచుకోవాలంటే స్త్రీలకు కింద ఒక చిన్న టనల్ లాగా ఉంది, దాన్నే వెజైనా అంటారు. అది మరి పురుషులు తయారు చేయాల్సి వస్తుంది. మనం టెస్టిస్ తీసేసాం, పీనియల్ ఆర్గన్ తీసాం, మరి ఆ రంధ్రం తయారు చేయాలంటే అతని తొడ భాగంలో పొడవుగా ఉన్నటువంటి ఒక స్ట్రిప్ ఉంటుందండి, దాని పేరు టెన్సర్ ఫేషియా లేటా. చర్మము, దాని కింద పొరలు, కండరము, ఇవన్నీ కలిపి ఒక రౌండ్ ఉండలాగా చుడతాం. ఎలా అయితే చికెన్ రోలు మటన్ రోలు ఉంటుంది, అలా రౌండ్గా చుట్టి ఆ టన్నల్ని అతను కూర్చునే భాగంలో పెరినియం అంటే అందులో ఒక చిన్న రంధ్రంలాగా ఏర్పాటు చేస్తాం. దీన్ని ఆర్టిఫిషియల్ వెజైనా అంటారు. బయట నుంచి కండరాలు, దాని పొరలు అన్ని పటిష్టమైనటువంటి సపోర్ట్ ఇవ్వగా లోపల మాత్రం స్మూత్గా ఉండాలి, సున్నితంగా ఉండాలి, ఆహ్లాదభరితమైన సెన్సేషన్ ఇవ్వగలగాలి. అది ఎక్కడి నుంచి తెస్తారు అంటే నోట్లో ఉన్నటువంటి బక్కల్ మ్యూకోజా అంటారు. మన నోట్లో అందరికీ పింక్గా ఉంటుందండి. ఆ మ్యూకోజా తీసుకొచ్చి ఆర్టిఫిషియల్ వెజైనా యొక్క లోపల లైనింగ్గా అమర్చుతాం. కొన్నిసార్లు అది తక్కువ పడితే స్కిన్ గ్రాఫ్టింగ్ తీసుకుంటాం. ఉదాహరణకు ఈ టనల్ తయారు చేసిన ఎడమ తొడ నుంచి చర్మము కండరాలు తీసుకుంటే ఆపోజిట్ సైడ్ నుంచి స్కిన్ గ్రాఫ్ట్ తీసుకుంటాం. తీసుకొని దాన్ని మొత్తం రౌండ్ ఆ రోల్కి లోపల ఉన్నటువంటి లైనింగ్ అంతా కరెక్ట్గా ఫినిష్ ఇస్తాం. ఇచ్చిన తర్వాత అది ఒక కృత్రిమైనటువంటి ఒక టనల్, రేపు శృంగార ప్రక్రియ పాల్గొనడానికి అవకాశం ఇచ్చేటువంటి ఒక ఆర్టిఫిషియల్ హోల్. దీన్ని మూసుకుపోకుండా ఉండడానికి ఏం చేస్తాం, వాళ్ళకి సిలికాన్ మౌల్డ్స్ ఇస్తాం. ఆ మౌల్డ్స్ కూడా మనం ఎంత పొడవు తయారు చేస్తామంటే 11 సెంటీమీటర్ల పొడవు, 4 నుంచి 5 సెంటీమీటర్ల వెడల్పు. సో ఆ సైజుకి సరిపడా ఉన్నటువంటి సిలికాన్ మౌల్డ్స్ ఉంటాయి, ప్లాస్టిక్ రాడ్స్ లాగా ఉంటాయి. వాటిని లోపల పంపిస్తూ డైలీ దాన్ని డైలేట్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే కృత్రిమమైన ఏ రంధ్రమైనా మూసుకుపోతుంది కాబట్టి. అలా చేస్తే డైలీ డైలేట్ చేసుకుంటే ఒక 3 months కల్లా స్టెబిలైజ్ అవుతుంది. ఆ తర్వాత ఇంకొక ముఖ్య విషయం, ఈ టనల్ బయట నుంచి పెట్టాం కాబట్టి లోపల అది జారి పడిపోతున్న భయానికి దాన్ని సేక్రం అంటే మనకు తుంటి ఎముక ఉంటుంది, దానికి యాంకరింగ్ చేయడం జరుగుతుంది, ఫిక్స్ చేస్తారు. టాప్ పోర్షన్ వెజైనా పోర్షన్ని సేక్రో కాల్పోపెక్సీ అంటారు. అంటే కిందనేమో మనం లైనింగ్ ఇచ్చాము, కింద సపోర్ట్ ఇచ్చాము, పైన మాత్రం ఊడిపోకుండా బోన్కి యాంకరింగ్ చేసాం కాబట్టి అది పటిష్టంగా ఉంటుంది. రేపు శృంగార ప్రక్రియలో పాల్గొన్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు కలిగించకుండా ఉంటుంది. అతని లోపల లైనింగ్ చక్కటి సెక్రీషన్స్ తయారు చేస్తూ ఉంటుంది, చక్కటి సెన్సేషన్ ఇస్తూ ఉంటుంది. ఇది అయిన తర్వాత ఆ వ్యక్తి తన పేరు మార్చుకుంటాడు, తన ఊరు మారుస్తాడు, తన ఉద్యోగం మానేస్తాడు, కొత్త ప్రదేశానికి వెళ్ళిపోతాడు, కొత్త మనుషులు కలుస్తాడు. ఇప్పుడు అబ్బాయి అమ్మాయిగా మారింది. ఆ అమ్మాయి ఎందుకు మారింది అంటే అక్కడ పురుషులతో సంబంధాలు ఏర్పరచుకోవడానికి వెళ్ళింది కాబట్టి. అలా వెళ్ళినటువంటి స్త్రీ వేరే సిటీలో అమ్మాయిగా చలామణి అవుతుంది. చక్కటి ఆకర్షణీయమైనటువంటి ఆకృతి కలిగి ఉంటుంది. ఎవరో ఒక అబ్బాయి ఇష్టపడి ఆమెతో కలిసి ఉండడానికి కానీ పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడతాడు. ఆ తర్వాత శృంగార ప్రక్రియలో పాల్గొని కూడా చక్కగా జీవిస్తుంటారు. కానీ పిల్లలు కావాలంటే మాత్రం ఈ మారినటువంటి స్త్రీలో గర్భసంచి లేదు కాబట్టి ప్రెగ్నెన్సీ కలగదు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళకి చెప్తామండి. కేవలం బాహ్య జననాంగ వ్యవస్థ తయారు చేస్తున్నాం, బయటకు ఉన్నటువంటి ఫీచర్స్ అన్ని స్త్రీలాగా ఉంటాయి, ఒక పురుషుడు పాల్గొనే విధంగా ఉంటుంది. కానీ ఆమె పిల్లల్ని కనలేదు, కనజాలదు, ఎందుకంటే గర్భసంచి లేదు కాబట్టి. ఈ విషయం అర్థం చేసుకుంటారండి. మేము చేసిన వాళ్ళు కాలిఫోర్నియాలో ఉన్న ఒక టీవీ యాంకర్గా పనిచేస్తున్నాడు ఒకడు షాజ్ బాను అని అబ్బాయిగా ఉన్నాడు. అతను ఈ స్టెప్స్ అన్ని ఫాలో అయ్యాడు, కంప్లీట్ స్త్రీగా మారాడు. మారిన తర్వాత ఇంకో అబ్బాయితో సహజీవనం చేస్తూ తన ఐడెంటిటీని ఏం దాచుకోలేదండి. అదే టీవీ ఛానల్ మళ్ళీ అతన్ని అక్కడ యాంకర్గా కూర్చొని, నేను ఇప్పుడు స్త్రీగా కూర్చున్నాను, నా పేరు ఇలా మార్చుకున్నాను, నేనేం సిగ్గుపడట్లేదు, నాకున్నటువంటి ఆ తృష్ణ వల్ల పురుషుడిగా నేను ఎంజాయ్ చేసింది ఏంటి, స్త్రీలు ఏం ఎంజాయ్ చేస్తున్నారు, మనం ఏం మిస్ అయిపోతున్నాం అనే ఉద్దేశంలో నేను మారాను, నేను హ్యాపీగా ఉన్నానని చెప్పాను. చాలామంది మీడియా ఎక్స్పర్ట్స్ అడిగారండి, ఇప్పుడు నువ్వు అబ్బాయిగా 10 years వైవాహిక జీవితంలో ఉన్నావు, ఇప్పుడు అమ్మాయిగా కూడా కొన్ని సంవత్సరాలు ఉన్నావు, ఈ ఇద్దరిలో ఏ శృంగార ప్రక్రియలో ఉన్న సంతోషం నీకు ఎక్కువగా నచ్చిందని అడిగారు. అందరూ ముక్కులు వేలేసుకుని ఏం చెప్తాడు ఏం చెప్తాడని, ఎందుకంటే రెండు చూసిన వాడు అతను ఒకడే కాబట్టి. అతను తర్వాత చెప్పింది, నేను స్త్రీగా ఉన్నప్పుడు ఎంజాయ్ చేసినటువంటి శృంగార ప్రక్రియలోని ఆ ప్లెజర్ని ఎక్కువగా చూస్తున్నాను పురుషుడిగా ఉన్నదానికంటే, అందుకేనేమో నేను స్త్రీగా మారాలని కోరుకున్నాను, నేను కోరుకున్న దానికి సార్థకత ఏర్పడ్డది, దాని ఫలితాలు నాకు నచ్చినాయి, నాకు ఎటువంటి ఇబ్బందులు లేవు. కేవలం ప్రెగ్నెన్సీ అంటున్నారా, ప్రెగ్నెన్సీకి అనేక ఇతర ఉపాయాలు ఉన్నాయి. సరోగేట్ మదర్హుడ్ అని వేరే స్త్రీ యొక్క గర్భసంచిలో పిండాన్ని ప్రవేశపెట్టి మేము బిడ్డల్ని కనగలుగుతాం. కానీ నేను స్త్రీగా ఉండడం అనేది నాకు చాలా గర్వకారణం. స్త్రీలు చాలా గొప్ప ఆనందాన్ని చవిచూస్తున్నారు. స్త్రీత్వాన్ని గౌరవించే విధంగా నేను ప్రవర్తిస్తాను తప్పితే ఈ సెక్స్ మార్పిడి సర్జరీ అనేది it's a reality, it's a successful surgery. అన్ని ప్రికాషన్స్ తీసుకుంటే 15-16 మంది స్పెషలిస్ట్ కలిపి చేస్తున్నటువంటి సమష్టి కృషి ఫలించిందని, ఇది ఒక గొప్ప సర్జరీ అని, ఇది సక్సెస్ అయ్యే అవకాశం ఉందని చెప్పినటువంటి ఆ నలుగురులో నేను కూడా భాగస్వామి, నేను గర్విస్తున్నాను. ఇది అరుదుగా ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే ఇదంతా ఖర్చుతో కూడి ఉండేటువంటి అటువంటిది. కొంతమంది విజయవాడలో సగం సగంగా సర్జరీ చేసి ఇంటర్సెక్స్గా రోడ్ల మీద తిరుగుతూ, అబ్బాయిలు చీరలు కట్టుకు తిరుగుతూ, బిచ్చమెత్తుకుంటూ, లేదా షాప్లోకి వెళ్ళి వాళ్ళని హరాస్మెంట్ చేసి డబ్బులు అడుగుతూ చేస్తుంటారు. వాళ్ళు సంపూర్ణమైనటువంటి స్టెప్స్ ఫాలో అయింటే వాళ్ళు కూడా టోటల్గా స్త్రీగా మారే అవకాశం ఉంది. కానీ అలాంటి ఆర్థిక వనరు లేక ఏదో చిన్న చిన్నగా వాళ్ళు పీనియల్ ఆర్గన్ తొలగించుకొని వాళ్ళు వెళ్ళిపోతున్నారండి. అదంతా ఇంటర్సెక్స్ అంటారు. అది సరైనటువంటి మార్పిడి, లింగ మార్పిడి కాదు. కానీ ఇంట్రెస్ట్గా, స్టెప్ వైజ్గా, సైంటిఫిక్గా, సంక్లిష్టమైన స్టెప్ ఫాలో అవుతే తప్పకుండా పురుషుని స్త్రీగా మార్చే అవకాశం ఉంది, స్త్రీగా చలామణి అవకాశం ఉంది.
స్త్రీ సత్సంబంధాలు ఏర్పరచుకునే అవకాశం ఉంది. అలా జీవితకాలం స్త్రీగానే ఉండే అవకాశం ఉంది. కేవలం పిల్లని కనలేవనే ఒక విషయం తప్ప మిగతా అన్ని కూడా సంపూర్ణ స్త్రీగా చలమణి అవకాశాలు ఇస్తుందని, అలాంటి గొప్ప సర్జరీ మా యొక్క andrology సూపర్ స్పెషాలిటీ ఇచ్చిందని చెప్పడానికి నేను నిజంగా గర్విస్తున్నాను.